హలో అండి, welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan.
ఇక ఈ వ్లాగ్లో అయితే నిన్న ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అయ్యప్ప స్వామి భజన నడిచిందనమాట. దానికి చేసిన ప్రసాదాలని చూపిస్తున్నాను. అలానే మీలో ఎంతమంది అరుణాచలం వెళ్తున్నారు? రేపు పౌర్ణమి కదా, అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
రోజు ఇంటి ముందు ముగ్గేసుకుంటే ఎంత కళగా ఉంటుందో కదా. మొన్న ఒక రోజు పనిలో ఉండి మర్చిపోయాను, క్లీన్ చేసుకున్నాను కానీ వేయడం మర్చిపోయాను మార్నింగ్ టైంలో. అయితే ఆ రోజంతా కూడా ఎంత బోస్ కొట్టి రోజులో ఎక్కువ టైం ఇక్కడే స్పెండ్ చేస్తాను. అంటే హాల్లో కూర్చుంటే వ్యూ బాగా కనిపిస్తుంది. సో అందుకని మిస్ అవ్వకుండా ముగ్గు అయితే పెట్టుకుంటాను. అలానే చుట్టూ మొక్కలు కూడా ఇలానే ఉంటాయి. ఇలా గ్రీనరీ చూస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో ఆ ఫీల్ మీకు కూడా కలగాలని ఇలా అప్లోడ్ చేస్తూ ఉంటాను. సేమ్ వ్లాగ్స్లో, అంటే నిన్న మొన్న అటు మొన్న నేను షేర్ చేసిన వ్లాగ్స్లో కంపల్సరీగా ఇలా మొక్కలను అయితే చూపిస్తూ ఉంటాను కదా. మీకు బోర్ కొడుతుందా? అయితే కంటెంట్ మారుస్తాను చెప్పండి. ఇంకా ఏం కంటెంట్స్ కావాలో కూడా కామెంట్ చేయండి, అవి చూపించడానికి ట్రై చేస్తాను. బిఫోర్ పెట్టిన వ్లాగ్స్లో కామెంట్స్ అయితే చూస్తూ ఉన్నాను. ఒకరు అడిగారు నా శారీ కలెక్షన్ బాగుంది వీడియో చేయమని. యాక్చువల్గా చెప్పాలంటే శారీస్ అలా చూపిస్తే అంత లుక్ తెలీదు, కట్టుకొని చూపిస్తే బాగుంటుంది. అకేషనల్గా నేను కట్టుకున్న శారీస్ని చూపిస్తూనే ఉంటాను. ఇక బ్లౌజెస్ కలెక్షన్ కూడా ఉంది, అది కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. నా దగ్గర చాలా కలెక్షన్ ఉంది. ఇక సాధ్యమైనంత వరకు వచ్చిన కామెంట్స్కి రిప్లై ఇస్తూ కామెంట్స్లో అడిగిన కంటెంట్స్ చేయడానికి ట్రై చేస్తాను. ఎగ్జాంపుల్కి ఇయర్ రింగ్స్ అన్విత వేసుకునే daily use, college wear studs బాగా నచ్చాయంట, వాటిని కూడా చేస్తాను. ఇక వీడియో మొత్తం చూసి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ కమెంట్ నాకు చాలా హెల్ప్ చేస్తుంది. అలానే కామెంట్స్ చేసినందుకు, లైక్స్ ఇచ్చినందుకు మీకు మంచి ఎవ్రీ మంత్ ఒక్కరిని సెలెక్ట్ చేసి గిఫ్ట్ అయితే సెండ్ చేస్తాను. ఇలా బిఫోర్ వీడియోస్లో కూడా చెప్తూ ఉన్నాను. అయితే కొత్త వాళ్ళు చూస్తారు కదా, వాళ్ళకి తెలియదు కదా, అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాను. సో ఇక నిన్న నైట్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అయ్యప్ప స్వామి భజన చేశారు. దానికోసం ప్రసాదాలు ప్రిపరేషన్ చేస్తున్నాము. చేసిన ప్రసాదాల్లో ఈజీ ప్రాసెస్ని ఇక్కడ షూట్ చేశానన్నమాట. చాలా బాగుంది చక్కెర పొంగలి. అటుకులతో చక్కెర పొంగలి మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? అయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా ఫ్రెండ్ ప్రిపేర్ చేస్తుంది, తను చక్కెర పొంగలి బాగా చేస్తుంది. నాకు బాగా నచ్చుతుంది చక్కెర పొంగలి. అయితే దానికోసం ఫస్ట్ నెయ్యిలో జీడిపప్పు, సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు, కిస్మిస్లు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న తర్వాత అటుకులు 1 కేజీ క్వాంటిటీతో తీసుకుంది. తర్వాత వాటిని వాష్ చేసి పక్కన పెట్టేశాము. బెల్లం అయితే 3/4 కేజీ తీసుకుంది. ఇంకా స్వీట్ మొత్తం తిన్న తర్వాత ఇంకొంచెం బెల్లం పడుతుంది అనిపించింది నాకైతే. నేను ఎక్కువగా స్వీట్ ఎక్కువ తింటాను కాబట్టి తినే వాళ్ళకి చాలా తక్కువ అనిపిస్తుంది. సో ఇంకా దాన్ని కరగపెట్టేసి ఫిల్టర్ చేసుకున్నాము. తర్వాత మళ్ళీ కరగబెట్టేసాం అనమాట బెల్లాన్ని. లైట్గా తీగ పాకం రావాలి అంతే. ఇంకా బెల్లం పాకం అయితే రెడీ అయిపోతుంది. మనం పక్కన వాష్ చేసి పెట్టుకున్నాం కదా అటుకుల్ని, వాటిని మిక్స్ చేసుకోవాలి అంతే, రెడీ అయిపోయింది. చాలా ఈజీ అనిపించింది. అప్పటికప్పుడే 5 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, టైం లేదనుకున్నప్పుడు కానీ అలాంటప్పుడు. ఇంకా పక్కన జీడిపప్పు అవన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా నెయ్యిలో, వాటిని వేసుకోవాలి. నెయ్యి అయితే ఎక్కువ పడుతుంది. ఇది ప్రిపేర్ చేసిన తర్వాత అర్థమైంది, తనేమో కేజీకి ముప్పావు కేజీ బెల్లం పడుతుంది అని చెప్పింది కదా, ఈజీగా కేజీకి కేజీ బెల్లం పట్టొచ్చేమో అనుకున్నాను. ఇక నెయ్యి విషయానికి వస్తే ఎంత వేసుకున్నా తక్కువే. అదిను నెయ్యి ఎక్కువ తినే వాళ్ళకి బాగా ఇష్టం ఉంటుంది కదా. కేజీకి ఒక హాఫ్ కేజీ నెయ్యి అయితే పడుతుంది. ఇంకా ఇంకొక కొత్త రకమైన స్వీట్ అనమాట. నేను ఇంతకుముందు ఒక 5 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా తను చేస్తేనే తిన్నాను. అప్పుడైతే స్వీట్ అస్సలు సరిపోలేదు, తను చాలా తక్కువ తింటుంది స్వీట్, నేనేమో ఎక్కువ తినేస్తాను, అందుకే నాకు సరిపోలేదు. అయితే దీన్ని చైనా గ్రాస్ అంటారు, దాంతో స్వీట్ చేసింది. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసింది. ఇంకా దాన్ని కట్ చేస్తుంది అనమాట. ప్రసాదం కింద ఈ జున్ను గడ్డితో స్వీట్, అలానే చక్కెర పొంగలి చేసాం కదా. ఇంకా టిఫిన్స్ అనమాట. నైట్ టైము టిఫిన్సే తింటారు కదా, దానికోసం అయితే ఇడ్లీ ఇంకా వడ వేస్తున్నాము. ఇడ్లీకి ముందు రోజే వేయాలి కాబట్టి ఆల్రెడీ వేసేసింది. వడ కూడా మేము వెళ్ళేసరికి మిక్సీకి వేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసింది బ్యాటర్ని. ఇంకా చైనా గ్రాస్, దీనికి ఇంకొక పేరు తెలుగులో అయితే జున్నుగడ్డి అంటారంట. మీకు తెలుసా? అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి మీరు ఎప్పుడైనా తినుంటే. ఇక ఈవినింగ్ 6:30కి అలా స్వాములు అయితే వచ్చేస్తారు. మళ్ళీ ఫ్రెష్ అయ్యి వచ్చేద్దాం అనేసి ఇంకింటికి వచ్చేసాను. కార్తీక మాసం కదా, సో ఉదయం అలానే సాయంత్రం కూడా ఇలా దీపారాధన అయితే చేసుకుంటున్నాను. నార్మల్గా అయితే ఈవినింగ్ టైంలో అన్విత పెడుతుంది, మార్నింగ్ టైంలో నేను పెడతాను దీపం. ఒకవేళ మార్నింగ్ అన్విత పెడితే ఈవినింగ్ నేను పెడతాను, అలా షిఫ్ట్ వైజ్గా అనమాట, ఎవరికి కుదిరితే.
అలాగా.
నిన్ననే ఒక వీడియోలో చూశాను, ఎప్పుడు కూడా దీపం పెట్టుకుంటున్నాను అని చెప్తూ ఉంటాను కదా, అది చెప్పకూడదు అంట. ఎందుకంటే మంగళ దీపం అమంగళ దీపం ఉంటాయి కదా, అలా దీపం పెట్టుకున్నాను అంటే వేరే కిందకు వచ్చేస్తుందంట. సో దీపారాధన అంటే పూజ కిందకు వస్తుంది. ఇక 6:30 తర్వాత అలా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి మళ్ళీ వెళ్ళాను. వెళ్ళేసరికి పిల్లలు డెకరేషన్ చేస్తున్నారు. ఇక పూలు చూడగానే నాకు చేయాలనిపించింది. బాస్కెట్ కూడా క్యూట్గా ఉందన్నమాట. ఇక వాటినైతే ఇంకా పూలతో డెకరేషన్ చేసి అక్కడ పెట్టేశాను. ఇంకా మా ఫ్రెండ్, తన పేరు రేఖ, 10 మెంబర్స్ ఉన్నాం మా ఫ్రెండ్స్ అందరిలో కల్లా తను గారెలు వేయడంలో స్పెషలిస్ట్ అనమాట. నాకు ఫస్ట్ నిన్న అర్థమైంది, గారెలు వేయడం నూనెలో వేయడం గొప్ప కాదు, బ్యాటర్ ఇంపార్టెంట్ అని. సో తనకి చాలా నీట్గా వచ్చేస్తున్నాయి కదా, నాకెందుకు రావని నేను కూడా ట్రై చేశాను. నాకు కూడా బాగా వచ్చాయి. అప్పుడు అర్థమైంది బ్యాటర్ ఇంపార్టెంట్ అని. సో నేను వేసే గారెలు అయితే షేప్ అవుట్ అవుతాయి, కానీ ఇక్కడ బాగా వచ్చాయి. ఇంక ఇక్కడ పూలమాలని హేమ అయితే ప్రిపేర్ చేసింది. తను ఇలా పూలమాలలు కట్టడంలో స్పెషలిస్ట్ అనమాట.
పరాత్పరణే ఆపద్బాంధవనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే కలియుగ ప్రత్యక్ష దైవమే కల్లిడం కుండ్రే ఆర్యంగా వయ్యవే.
ఈ ఎక్స్పీరియన్స్ అంతా వినాయక చవితి టైంలో నేర్చుకున్నాం అనమాట మేమందరం కూడా తన దగ్గర నుంచే. అంతకుముందంతా కూడా దండల్ని కొనుక్కొచ్చేవాళ్ళం. తను చెప్పింది ఇంకా కడితే బాగుంటుందని ఒక్కసారి చూపించింది. ఇంకా తర్వాత అందరం కలిసి ఇంకా దండలను అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాము వినాయక చవితికి. మా లేఅవుట్ ఫ్రెండ్స్ మొత్తం కలిపి ఒక 10 మెంబర్స్ ఉన్నాము. ఒకప్పుడైతే బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము, ఇప్పుడైతే అస్సలు కలవట్లేదు ఇలా అకేషనల్గా తప్ప. ఇప్పుడు అందరూ బిజీ అయిపోయారు, ఎవరి పనుల్లో వాళ్ళు. పిల్లలు కూడా పెద్దగా అవుతున్నారు. అదర్ యాక్టివిటీస్లో జాయిన్ చేయించడం, ఇంకా ట్యూషన్స్కి పికప్ డ్రాపింగ్ ఆ బిజీ అనమాట. ఇలాంటి పార్టీస్ పెట్టుకోవడానికి అస్సలు కుదరట్లేదు. అంతకుముందు పాట్లాక్స్ పెట్టుకునే వాళ్ళం, చాలా తగ్గిపోయింది. సో ఇలాంటప్పుడు మిస్ అవుతున్నామే అనిపిస్తూ ఉంటుంది. ఇక స్వాములు అయితే భజన చేస్తూ ఉన్నారు. ఇక ఇక్కడ ప్రిపరేషన్ చేసిన ఐటమ్స్ని చూపిస్తున్నాను. సేమియాతో దద్దోజనం టేస్ట్ చాలా బాగుంది. అలానే ఇక్కడ అటుకులతో చక్కెర పొంగలి, గార్లెక్ కానీ ఇడ్లీకి కానీ చట్నీ బాగుంటుంది కదా అనేసి టమాటో కొత్తిమీర పచ్చడి, సాంబారు, అలానే పల్లీ చట్నీ అనమాట. ఇక ఈ ప్రిపరేషన్ వచ్చేసి 12 మెంబర్స్కి చేసాము. వస్తానన్నారు స్వాములు, కానీ తీరా 6 మెంబర్సే వచ్చేసారనమాట.
గణేశ పాహి మాం, జై గణేశ రక్ష మాం,
శ్రీ గణేశ పాహి మాం, జై గణేశ రక్ష మాం.
జై గణేశ రక్ష మాం, శ్రీ గణేశ పాహి మాం.
ఈ పూజలు కూడా ఏరియాని బట్టి ఉంటాయి, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా ఉంటాయి కదా. ఇక మన సైడ్ కార్తీక మాసంలో అయ్యప్ప స్వామి భజనలు బాగా జరుగుతూ ఉంటాయి కదా. కర్ణాటకలో ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాము, మొత్తానికి లాస్ట్ ఇయరే తెలిసింది ఇక్కడ కూడా అయ్యప్ప మాలలు వేసుకుంటారని. అందులోనూ తెలుగు వాళ్ళే అనమాట వీళ్ళు కూడా. భజన అయితే ఒక 2 అవర్స్ నడిచింది. తర్వాత వాళ్ళకి ప్రసాదాలు పెట్టాము. ఫైనల్గా మేము కూడా తినేసి ఇంక ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చేసరికి 12 అయిందనమాట. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకునే లోపు అన్వితాని చిన్న షూట్ చేయమంటే ఇలా కవర్ చేసింది. రాగానే దాహం వేసి వాటర్ తాగేశాను. అవి వాటర్ శారీ మీద పడ్డాయి అనమాట. ఇక వీడియోలో చూడటానికి మరకలుగా కనిపిస్తున్నాయి, ఇంకా అందుకని వీడియోస్ అయితే ఎక్కువ తీసుకోలేదు.
ఇప్పటికే 12.
12, 12:30 అవుతుంది కదా, ఇక మార్నింగే లెగవాలి, అందుకని ఇంకా పడుకుంటున్నాను. ఇక ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.